అందరికీ భారతదేశ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. శ్రీ లక్ష్మీ ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇది ఐదవ బాల చిత్రము. ముందు Aditya creative genius, Vicky's dreams, doctor Gautam, life enlightenment, ఇది అభినవ్. ఈ చిత్రం యొక్క ప్రధానమైనటువంటి యొక్క ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల భారత స్వతంత్ర దేశంలో ఇంకా బాల కార్మిక వ్యవస్థ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అంతా స్కూల్ పిల్లలకి గంజాయి అనేది ఒక మహమ్మారిలా తయారైపోయి వాళ్ళందరికీ ఎన్నో రకాలైనటువంటి జీవితాలు నాశనం అవుతున్నాయి. డ్రగ్స్ అండ్ యూత్గా నాశనం అవుతున్నారు. మేము ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి ఎల్కేజీ టు పీజీ వరకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి మేము కంటిన్యూగా ఈ బాల చిత్రాన్ని నిర్మిస్తున్నాము. దీని ప్రధానమైనటువంటి యొక్క గంజాయిని పిల్లలకి ఎఫెక్ట్ చేయడము, బాల కార్మిక వ్యవస్థ ఉండకూడదు. పిల్లలు చిన్నప్పటి నుంచే కొంత ఆర్మీ ట్రైనింగ్, ఎన్ఎస్ఎస్ కావచ్చు, ఎన్సిసి ప్రోగ్రాంలో పాల్గొని దేశ రక్షణలో కూడా వాళ్ళు పాల్గొని కొంతమంది విద్యార్థుల నుంచి కూడా వెళ్తే బాగుంటుంది. ఆ రకంగా మోటివేషన్ చేయాలనే ఇంటెన్షన్తో ఈ చిత్రాన్ని, ఈ ఫుల్ ప్లెజ్ ఫిల్మ్ని ఫోర్టీన్త్ నవంబర్ రిలీజ్ చేస్తాము. ఇప్పుడైతే అవార్డ్స్, నేషనల్ అవార్డు గురించి, ఇండియన్ పనోరమా అవార్డ్స్ నుంచి ఈ ఫిల్మ్ని షార్ట్ ఫిల్మ్ లాగా తయారు చేసేసి సెన్సార్ చేపించేసి అప్లై చేస్తున్నాము. అందరికీ కూడా పెద్దల యొక్క ఆశీస్సులతో ఫ్యూచర్లో కూడా ఇటువంటి చిత్రాలు తీస్తామని చెప్పి అనుకుంటూ మనం కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి యొక్క ఫిల్మ్ ఛాంబర్ ప్రెసిడెంట్ గారికి చిన్న సన్మానం, తర్వాత వారు మాట్లాడించేసి.
ఎంటైర్ అభినవ్ టీంకి ఆల్ the best. ఇలాంటి మంచి ప్రయత్నం చేసిన సుధాకర్ గౌడ్ గారు కూడా ఆల్ the best. ముందు ముందు మరింత మంచి చిత్రాలు ఈ నుంచి ఆశిస్తూ సెలవు.
ముందుగా ఇక్కడ వచ్చిన అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు, ఎస్పెషల్లీ పిల్లలందరికీ కూడా. ఓకే, మేము కానీ సుధాకర్ గౌడ్ని నిజంగా అభినందించాలి. ఈ రోజుల్లో ఇట్లాంటి ఒక షార్ట్ ఫిల్మ్ తీయటం కానీ, పిల్లల మీద కానీ, డ్రగ్స్ అవేర్నెస్ మీద కానీ, దేశభక్తి మీద చేయటం అనేది ఈ రోజు బాగా తగ్గిపోయింది. మీరు చేయటం అనేది చాలా it's really appreciated అండి. అట్లాగే షార్ట్ ఫిల్మ్ చూసాం, పిల్లలందరూ బాగా చేశారు. ఈ రోజుల్లో ఒకప్పుడు ఈయన చెప్పారు కదా, చైల్డ్ లేబర్ నుంచి విముక్తి చేయడానికి చాలామంది కృషి చేశారు. కానీ ఆ రోజుల్లో ఈ కమ్యూనికేషన్ లేదు, మొబైల్ ఫోన్లు కానీ శాటిలైట్ ఛానల్ కానీ లేవు. అప్పట్లో మొదలుపెట్టారు, చాలా కష్టపడేవారు. ఇవాళ రోజున ఇంత కమ్యూనికేషన్ ఉన్నప్పుడు దీన్ని రైట్ వేలో యూజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. I think you should do that with your short film. And పిల్లలందరికీ కూడా that is ఆ మాధ్యమం ద్వారా వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ మాధ్యమాలు మార్చలేం. These kids are attracted to that మాధ్యమం కాబట్టి ఆ మాధ్యమంలో ఇట్లాంటివి చేయటం అనేది మీరు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఉన్నారు కాబట్టి if you can do it's good try you have done, but you should continue further. So ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'm blessed to be on this stage. Thank you very much.
ఇవాళ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ సుధాకర్ గౌడ్ గారు ఇవాళ ఈ ఇది ప్రొజెక్షన్ చేయటం, ఈ ప్రొజెక్షన్లో ఇవాళ ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు కానీ, అక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ మద్యాలకు సంబంధించి, లేకపోతే ఈ డ్రగ్స్కి సంబంధించి, లేకపోతే గంజాయికి సంబంధించి దీని మీద గంజాయి డ్రగ్స్ లేని సమాజం సృష్టించాలని ప్రభుత్వం ఎంత తీవ్రంగా పరిశ్రమిస్తానికి కోరుకుంటుందో దానికి ఒక ఇన్స్పిరేషన్గా మన సుధాకర్ గౌడ్ గారు ఈ సినిమా చేశారు. గతంలో ఇప్పుడు చెప్పారు ఆయన, లాస్ట్ ఆదిత్య అని చెప్పి ఒక చిల్డ్రన్ ఫిల్మ్ చేశారు. చేసినప్పుడు నంది అవార్డ్స్లో బెస్ట్ డైరెక్టర్ వచ్చింది ఆయనకి. సో అట్లా బెస్ట్ డైరెక్టర్ వచ్చిన ఆ ఇన్స్పిరేషన్ అనేది ఇంకెన్నో మంచి సినిమాలు తీయటానికి దోహదపడద్ది. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు గవర్నమెంట్ నంది అవార్డ్స్ పెట్టలేదు. అలాగే తెలంగాణ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి పెట్టలేదు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ గద్దర్ అవార్డ్స్ పెడుతుంది. అట్లాగే భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు కూడా నంది అవార్డ్స్ కొనసాగిస్తారు. సో అలాంటి చేసినప్పుడు ఇట్లాంటి ఇన్స్పిరేషన్ సినిమాలు వస్తే, ఈ చూస్తే ఈ పిల్లల బాల సినిమాలు ప్రతి ఒక్కరికి ఒక ఎన్ఎస్ఎస్ అని, ఒక ఎన్సీసీ అని, సమాజాన్ని సేవ చేయాలని ఒక మూమెంట్ క్రియేట్ అవుతుంది. దీంట్లో క్లియర్గా చెప్పారు ఆయన, ఇవాళ అందరూ ఈ టెక్నాలజీలో ఇదైపోయి టెక్నాలజీ యాంగిల్లోనే ఉన్నారు, కానీ దేశ సేవ, సమాజ సేవ లేకపోతే ఎవరి కోసం అనేది ఆలోచన లేకుండా ఉంది అనే దగ్గర అది తెలియ చెప్తూ ఒక అద్భుతమైన సినిమా తీసినప్పుడు ఇలా సుధాకర్ గౌడ్ గారు లాంటి వాళ్ళు ఇంకెన్నో మంచి సినిమాలు తీయాలని వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్గా ఇది తీసింది పనికొస్తుందని కోరుకుంటూ, డెఫినెట్గా సమాజానికి ప్రజాసేవకి వాటికి పనికొచ్చేట్టు యువత దానికి తయారవ్వాలి. కానీ నేను, నా కుటుంబం, నా డాలర్సు, నా పౌండ్స్ నాది అని కాకుండా ఉండాలని ఇన్స్పిరేషన్ ఇట్లాంటి సినిమాల్ని రెండు గవర్నమెంట్లు కూడా ఎడ్యుకేషన్ ఆఫీసర్లు చెప్పి పిల్లలందరికీ చూపించేట్టుగా చేయాలని కోరుకుంటూ thank you.
ముందుగా ఈ సభను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సార్కు, నా మీడియా మిత్రులందరికీ నా మనస్ఫూర్తి ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు.
నేను ఈ అభినవ్ సినిమాలో విలన్ క్యారెక్టర్ చేశాను. నాకు ఇటువంటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన మా డైరెక్టర్ సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. ఆయనకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈ మూవీలో ఒక పిల్లవాడు ఎలా పెరగాలి, అతనికి ఈ యొక్క టెక్నాలజీని ఎలా వాడాలి, ఒక ప్రతి ఒక్క పిల్లవాడు మిలిటరీలో చేరి అతని యొక్క నిజాయితీని చూపించాలి. అలానే ఈ టెక్నాలజీని బ్యాడ్గా వాడి ఎవరో బ్యాడ్గా ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదని మంచి సందేశాన్ని అందిస్తున్నారు. ఇలాంటి ఎన్నో మంచి మంచి సినిమాలు తీయాలని, ఇలానే చాలా మంచి హిట్లు కొట్టాలని చెప్పేసి నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా డైరెక్టర్ సార్ డైరెక్షన్లో నేను చాలా నేర్చుకున్నాను. ఆయన డైరెక్షన్ కూడా నాకు చాలా నచ్చింది. ఆయన చే పిల్లలని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. అటువంటిది ఆయన ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఎలా చేయాలి, ఎలా చూపించాలి, సార్ గారే నాకు చూపిస్తూ చేసి ఇలా చేయాలని చెప్పి చేశారు. నేను ఇప్పుడు ఇలా ఇంత మంచిగా చేసి ఇలా మాట్లాడడానికి కారణం, మీతో ఇంత మంచిగా ఇంటరాక్ట్ అవ్వడానికి కారణం డైరెక్టర్ సారే. ఇంత ఫ్రీగా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనేది కూడా అతను సార్ నాకు మన ఇలా ప్రాక్టీస్ స్టేజ్లో చెప్పారు. ఒక మూవీలో ఎక్స్ప్రెషన్స్, బాడీ లాంగ్వేజ్ ఇటువంటివన్నీ ఉండాలి. అలా ఉంటేనే ఒక యాక్టర్కి కరెక్ట్గా చేశాడని చెప్పేసి వస్తుంది. అలా ప్రతి ఒక్క ఎక్స్ప్రెషన్, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలో అవన్నీ నాకు మా డైరెక్టర్ సార్ నేర్పించారు. ఇంకా చివరిగా ఈ సినిమా యూనిట్లో చేసిన వాళ్ళందరికీ, మీడియా మిత్రులకి, డైరెక్టర్ సార్కి నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈ ప్రయత్నం చేసిన, సమాజానికి ఉపయోగపడే సినిమాలు తీసిన సుధాకర్ గౌడ్ గారికి ఆ, చాలా చాలా thanks అండి. అండ్ మరిన్ని ఎన్ని సినిమాలు, ఇటువంటి సినిమాలు తీయాలని కోరుకుంటూ thank you అండి.
I can say only one sentence, all the best to the team. చాలా బాగుంది. ఇది షార్ట్ ఫిల్మ్ అంటారా, మీడియం ఫిల్మ్ అంటారా, కానీ చాలా బాగుంది. Message oriented film. All the best to the team.
ఇంత మంచి చిత్రాన్ని నిర్మించిన సుధాకర్ గౌడ్ గారికి, చిత్ర యూనిట్కి అందరికీ అభినందనలు. ఇటువంటి మెసేజ్ ఇంకా ఇటువంటి చిత్ర చిత్రాలు తీయాలని కోరుకుంటున్నాను. All the best.
ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ చిత్ర నిర్మాత సుధాకర్ గౌడ్ గారికి, అలాగే వారి ఎంటైర్ టీంకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు తెలుపుతూ మంచి సందేశాన్ని భావితర భావి భావితర భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలకు మంచి మెసేజ్ ఇస్తూ బాల కార్మిక నిర్మూలన, అలాగే దేశం కోసం సమాజం కోసం ఒక మంచి మెసేజ్, పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు భవిష్యత్తు కోసం మంచి మెసేజ్ ఇస్తున్నటువంటి సుధాకర్ గౌడ్ గారు తీసినటువంటి ఈ సినిమా కూడా అద్భుతంగా ముందుకు పోతుందని చెప్పేసి, అలాగే ఎన్నో సినిమాలు వారు తీయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ thanks తీసుకుంటాను.
హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి టు ఎవ్రీ వన్. సుధాకర్ గారు ఫస్ట్ ఒక హ్యూమన్ మంచిగా ఉంటే you know everything what you will do దాంట్లో మంచితనం అనేది బయటికి వస్తుందండి. సో నేను సుధాకర్ గారికి తెలిసి నేను చూసిన దాంట్లో హ్యూమన్ నేచర్ అనేది చాలా బాగుంది. సో దాంట్లోనే ఆయన ఆ, ఇలాంటి మూవీ తీశారు. చిన్నపిల్లల గురించి ఆలోచించడము, ఇవాళ ఉన్న problems in the society identify చేసి దాన్ని రిజాల్వ్ చేయడము అనేది ఒక ఆ, అద్భుతమైన ఆ, ఒక స్టెప్ తీసుకున్నారండి. Congratulate heartly congratulations to everyone అండి. So all the best sir for the movie, and I hope you will get all the awards and awards which you are entitled for the children's film festival upcoming. Thank you.
Good morning everybody. నేను G P S M R C colony head master నుండి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మూడు కోణాలు కనిపించాయి. ఒకటి ఏంటంటే గంజాయి నిర్మూలన చాలా బాగా తీశాడు. రెండోది వచ్చేసి నా కొడుకు కూడా, నా బిడ్డ కూడా సైన్యానికి పోవాలని కోరుకోవట్లేదు, కానీ ఇందులో సైన్యానికి పోవాలని కోరుకోవడం చాలా అద్భుతంగా తీశాడు. మూడో కాన్సెప్ట్ ఏంటంటే సెంటిమెంటల్ కాన్సెప్ట్. ఏంటంటే అక్కడ ఒక ఆడపిల్ల, ముగ్గురు ఆడపిల్లలు పుట్టిన తర్వాత తండ్రి పెట్టిపోయిండు. కానీ నేను వరంగల్ జిల్లా, నాది కూడా తూర్పు ప్రాంతంలో లంబాడి తాండాలు గూడాల్లో ఆడపిల్లల్ని అమ్ముకుంటారండి. వాస్తవం అది, ఆడపిల్లలు అమ్ముకుంటారు, అలా జరుగుతూ ఉంటుంది. ఇది చాలా బాగా అనిపించింది సినిమా. అక్కడ మాత్రం సెంటిమెంట్ బాగా పండింది, సెంటిమెంట్ మాత్రం సూపర్. అదేవిధంగా మరి మా స్కూల్ ఇష్యూస్ చెప్పుకోవచ్చా సార్?
చెప్పండి.
మా స్కూలు రెండు వందల యాభై తొమ్మిది మంది స్ట్రెంత్ అండి. కేవలం నలుగురు టీచర్లు మాత్రమే ఉన్నారు. అంటే నాలుగు క్లాసులు, ఒక క్లాస్ ఖాళీ ఉంది.
విద్యా వ్యవస్థలో ఉన్నాను. Pay back to the society. నేటి బాలలే రేపు రేపటి భావి భారత పౌరులు. వీళ్ళ నుంచే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా వస్తాడు, వీళ్ళ నుంచే కలెక్టర్స్ వస్తారు, వీళ్ళ నుంచే మినిస్టర్స్ వస్తారు, ఎవ్రీథింగ్ వస్తారు. కాబట్టి బాల్యంలోనే వీళ్ళ లోపల ఒక రకమైనటువంటి దేశభక్తి, సామాజిక చైతన్యాన్ని కనుక తీసుకొస్తే ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క పిల్లలు డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి తల్లిదండ్రులను తల్లిదండ్రులను కూడా చంపేటువంటి స్థాయికి ఎదుగుతున్నటువంటి దుర్మార్గ స్థాయికి పోకుండా ఒక మంచి స్థాయిలో పిల్లలను రావాలనే ఇంటెన్షన్తో మేము ఆల్రెడీ కమర్షియల్ మూవీస్ తీసేటువంటి అవకాశం ఉన్నా కూడా మేము వచ్చిన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చాం కాబట్టి పిల్లల యొక్క బంగారు భవిష్యత్తు, ఈవెన్ జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం కావచ్చు, వీళ్ళందరూ కూడా దేశ భవిష్యత్తు అనేది విద్యార్థుల మీదనే ఆధారపడి ఉంది అనేటువంటి ఒక సందేశాన్ని ఇచ్చారు. కాబట్టి ఆ సందేశాన్ని ఫాలో చేస్తూ వీళ్ళ నుంచి ఆదిత్య సినిమాలో భారతదేశానికి డాక్టర్స్, ఇంజనీర్సే కాదు సైంటిస్టులు అవసరము అనేది ఆదిత్య మూవీ యొక్క సందేశము. వికీస్ డ్రీమ్ అనేటువంటి ఒక ఫిల్ము పిల్లలు అతి గారాబం చేస్తే తల్లిదండ్రులకు చాలా ఇబ్బంది పడతారన్నది సెకండ్ కాన్సెప్ట్. డాక్టర్ గౌతమ్ అనేటువంటి చిల్డ్రన్స్ మూవీ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే డ్రగ్స్ అడిక్ట్ అయినటువంటి పిల్లలకి ఎంత రకాలైనటువంటి నరకాన్ని చూస్తారు వాళ్ళు, తల్లిదండ్రులు కుటుంబాలు నాశనం అయిపోతుంది, అదొకటి. తర్వాత లైఫ్ ఎన్లైటన్మెంట్ అంటే మెడిటేషన్ ద్వారా, యోగా ద్వారా పిల్లలను మంచి మార్గంలో తీసుకెళ్ళొచ్చు అన్నది ఫోర్త్ ఫిల్ము. ఇది ఫిఫ్త్ చిల్డ్రన్స్ మూవీ. ఈ మూవీ యొక్క ప్రధాన ఉద్దేశం ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఒకసారి రిపీట్ చేసేస్తున్నాను. పిల్లలు గంజాయి స్మగ్లర్ల చేతిలో పోకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు కూడా కంపల్సరీ హైదరాబాద్లో చదువుకున్నటువంటి కార్పొరేట్ స్థాయికి తగ్గట్టుగా విద్య నేర్చుకోవాలన్నటువంటి కాన్సెప్ట్ ఒకటి. తర్వాత స్కూల్ లెవెల్ నుంచి వాళ్ళు ఎన్ఎస్ఎస్ కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, ట్రైనింగ్ తీసుకొని దేశ రక్షణ లోపల పోవాలన్నటువంటి ఇంట్రెస్ట్ కూడా కొంత ఒక టెన్ పర్సెంట్ అనే అవకాశం ఉంది. థర్డ్ ఏంటంటే బాల కార్మిక వ్యవస్థ ఐజాన్ టుడే ఇన్ని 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 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇప్పటికి కూడా విద్యార్థుల లోపల, బాలబాలికల లోపల ఎన్నో రకాలైనటువంటి వ్యత్యాసాలు ఉన్నాయి. కైలాస్ సత్యార్థి గారు బాల కార్మిక వ్యవస్థ గురించి ఎంతో పోరాటం చేసి తన జీవితాన్ని చాలా చాలా వరకు ఆయన పర్సనల్ లైఫ్ చేసేసి బాల కార్మిక వ్యవస్థను కొంతవరకు ఆయన తీసుకురాగలిగాడు. కానీ ఐజాన్ టుడే ఇంకా గ్రామీణ ప్రాంతాల లోపల ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది పట్టణాల లోపల ఉన్నటువంటి యొక్క స్థాయికి తగ్గట్టుగా లేదు. కాబట్టి భారతదేశం వంద శాతం అక్షరత సాధించినప్పుడు మాత్రమే ప్రతి విద్య లాస్ట్ క్లైమాక్స్లో దీని యొక్క ఫుల్ ఫిలింని ఫోర్టీన్త్ నవంబర్ రిలీజ్ చేస్తాం. ఇప్పటివరకు ఏంటంటే దీని గురించి ఈ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కాన్సెప్ట్లో మనం కొంత ట్రావెల్ తీసేసినాం కాబట్టి చేసేసాము. ఫోర్టీన్త్ నవంబర్ రిలీజ్ చేసిన మెయిన్ ఏంటంటే ప్రతి భారతీయ పౌరుడు స్కూల్ మనకి విద్యార్థిని స్కూల్లో జాయిన్ చేసేస్తే భారతదేశం వంద శాతం అక్షరాస్యత సాధిస్తుంది. అందరు అక్షరం సాధించినప్పుడు దేశం లోపల దేశం అభివృద్ధి చెందుతుంది. ఇప్పటికే అగ్రగామిగా ఉంది భారతదేశంలో, భారతదేశం ప్రపంచం లోపల ఇంకా కూడా సాధిస్తున్నది ఈ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. Thank you very much all of you. Media వాళ్ళకి రైట్ రండి సార్. ఒక ఆర్టిస్ట్ అంటే సార్ చాలా సినిమాలు ఆర్టిస్ట్ ఇంట్రెస్ట్గా వచ్చాడు, ఒక వన్ మినిట్ సార్ మాట్లాడతారు, రండి సార్ ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాగార్జున కాలేజీ సుధాకర్ గారికి కంగ్రాచులేషన్స్.
అరవై ఏళ్ల వయసు, నలభై ఏళ్ల నటనా జీవితం, ఐదు వందల సినిమాలు నటించాను. మా అసోసియేషన్ మెంబర్ని, టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మెంబర్. ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ వయసులో బాగా యాక్ట్ చేశారు, హ్యాట్స్ ఆఫ్. కొందరు మాటలు చెప్తారు, సుధాకర్ గారు లాంటి వ్యక్తులు చేతలు. ఇది చూశాను నేను. మంచి పని మనం తలపెడితే భగవంతుడు మన వెనకాల ఉండి అది నెరవేరుస్తాడు. నమ్మిన వాళ్ళల్లో నేను ఒకడిని. Congratulation sir. మాటలు చెప్పే మనుషులు వేరు, చేతలు చేసే మనుషులు వేరు. అది గ్రహించే శక్తి భగవంతుడు ఇచ్చాడు నాకు. ఎస్, మనకు కావాల్సింది పని, టయానికి ఆహారం. మనం మనం ఏం చేయాలో అనుకుంటే మనకి నెంబర్ వన్ పని, నెంబర్ టూ టయానికి ఆహారం. మనం ఏమి చేయాలనుకుంటామో అది భగవంతుడి నుండి చెప్పిస్తాడు మన వెనకాల. భగవంతుడు ఉన్నాడు ఉన్నాడు. కొందరు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుస్తులా, వంశాలను నాశనం చేసుకుంటున్నారు. హ్యాట్స్ ఆఫ్ సుధాకర్ గారు. కొన్ని కోట్ల సంవత్సరాల మానవుడు జీవించాలనేది నా ఆశయం.
Thank you sir.
Congratulations Sudhakar Goud గారు. పిక్చర్ చాలా బాగుంది. మీరు సక్సెస్ఫుల్ ఎడ్యుకేషనిస్ట్, అలాగే ఒక successful film maker, Nandi award winner కూడా. డెఫినెట్లీ ఈ మూవీ అనేది చాలామంది పిల్లలకందరూ కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్, మంచి మోటివేషన్ కూడా ఉంటుంది. మీరు ఆల్రెడీ నంది అవార్డ్స్ విన్నర్. మీరు మరిన్ని నంది అవార్డ్స్ వినాలి విన్ అవ్వాలనేది నా కోరిక, నా శుభాకాంక్షలు. Thank you very much అండి.
హలో, అందరికీ ఈరోజు ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు. ఆ, సుధాకర్ గారు తీసిన ఫిల్మ్ ఏదైతుందో చాలా మంచిగా ఉంది. పిల్లలందరికీ ఇన్స్పిరేషన్ అయ్యి ఆ, జీవితంలో వాళ్ళందరూ పిల్లలు సక్సెస్ కావాలని కోరుకుంటూ congratulations.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.